ఈ ఉదయకాలము మనము మన ప్రియ ప్రభువును ఆరాధించుటకు చేరివచ్చి ఉండగా, ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి క్రొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనము. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రభువునందు ప్రియులారా, ఈ ఉదయకాలము మన ప్రభువును ఆరాధించుటకు మనము చేరివచ్చి ఉన్నాము. ఆరాధనకు సహాయకరముగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం మనం చదువుకున్నాము. ఈ వచనములో మూడు ప్రాముఖ్యమైన మాటలు ఉన్నవి. అందులో ఒకటి, మనలను ప్రేమించిన ప్రభు. మనలను ప్రేమించిన ప్రభు. దేవుడు సర్వలోకమంతటిని ఆయన ప్రేమించుచున్నాడు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి మూడులో ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆయన ప్రేమ శాశ్వతమైనది. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో చూస్తే, ఆయనే మొదట మనలను ప్రేమించెను.
పదో వచనములో చూస్తే మనము దేవుని ప్రేమించితిమని కాదు గాని ఆయనే మనలను ప్రేమించెను. ఆయన మనలను ప్రేమించుటకు మనలో ఏ యోగ్యత కూడా లేదు. ఎందుకంటే రోమాపత్రిక ఐదవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది, మనము పాపులమై ఉన్నాము, భక్తిహీనులమై ఉన్నాము, శత్రువులమై ఉన్నాము. ఎఫెసీ పత్రికలో రెండవ అధ్యాయములో వ్రాయబడినట్లు మనము దేవునికి దూరస్థులమై ఉన్నాము. పాపులమైన మనలను, అనీతిమంతులమైన మనలను, భక్తిహీనులమైన మనలను, దేవునికి దూరస్థులమైన మనలను ఆయన ప్రేమించుచున్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది! ఈ ప్రేమ భూలోకమునకు రాకమునపు పరలోకములో నివసించుచున్న ప్రేమ, అత్యున్నతమైన సింహాసనమందు ఉన్న ప్రేమ, మహిమలో ఉన్న ప్రేమ, అది నిత్యమైన ప్రేమ, అది శాశ్వతమైన ప్రేమ, మానవుని జ్ఞానమునకు మించిన ప్రేమ. ఆ ప్రేమ పరలోకములో ఉండగా భూలోకములో చెడిపోయి పడిపోయి దీన స్థితిలో, ఘోరమైన స్థితిలో, పనికి మాలిన స్థితిలో ఉన్న మనలను ప్రేమించిన ప్రేమ. ఆ ప్రేమ ఎంత గొప్పది! అక్షయమైనది, నిర్మలమైనది, శ్రేష్టమైనది, మహిమగలది, ఉన్నతమైన ప్రేమ. మనలను ప్రేమించిన ప్రభు ఎంత గొప్పవాడు! పరలోకములో ఉన్నాడు, సింహాసనం మీద కూర్చున్నాడు, ఆరాధించబడుచూ ఉన్నాడు. అక్కడ కోట్ల కొలది దేవుని దూతలు ఉన్నారు, ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు, నాలుగు జీవులు ఉన్నవి. ఆయన పరలోకములో ఆరాధించబడుచూ ఉన్నాడు.
అయితే ప్రియులారా, మనలను ప్రేమించిన ప్రభు మన కొరకు అప్పగించుకొనిన ప్రభు. ఆ ప్రేమ పరలోకములోనే ఉండిపోలేదు. ఆ ప్రేమ మహిమలోనే ఉండిపోలేదు. ఆ ప్రేమ పరలోకము నుండి భూలోకానికి పంపబడెను. ఆ ప్రేమయే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా తన అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను. తండ్రి చిత్త ప్రకారమే లోకములోనికి పంపబడిన ప్రభు మహిమను విడిచిపెట్టాడు, ఆరాధన విడిచిపెట్టాడు, ఉన్నతమైన స్థలమును విడిచిపెట్టాడు, మానవుడుగా లోకములోనికి పంపబడెను. ఆకారమందు మనుష్యుడుగా కనబడి మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకములో ఆయన రిక్తుడుగా మారిపోయెను. ఆ ప్రభువే ఈ లోకములో ఎంతో శ్రేష్టమైన జీవితము జీవించెను. తండ్రి గడియ వచ్చినప్పుడు కుమారుడైన యేసు క్రీస్తు గెత్సెమనే తోటలో పట్టబడెను. పట్టబడిన ప్రభువు తీర్పులో నిలువబడెను. అన్యాయపు తీర్పును పొందెను. భారమైన సిలువను మోసుకొని వెళుతూ ఉన్నాడు. అప్పటికే దూషించబడెను, తృణీకరించబడెను, హేళన చేయబడెను, బాధించబడెను, గాయములు పొందెను. తల మీద ముళ్ళ కిరీటము, దేహమంతయు కొరడా దెబ్బలు, రక్తము కారుతూ ఉన్నది. భారమైన సిలువను మోసుకొని వెళుతూ ఉన్నాడు.
అదిగో ఆ గొల్గొతా పర్వతం మీద ఇద్దరు నేరస్తుల మధ్యలో పరిశుద్ధుడైన ప్రభు సిలువ వేయబడెను. అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను. ఆయనలో లోపము లేదు, ఆయనలో దోషము లేదు, ఆయనలో కపటము లేదు, ఆయనలో ఎటువంటి మలినము లేదు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్న ప్రభువు మన కొరకై తన్ను తానే అప్పగించుకొనెను. దూషించబడి బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడి బదులు శ్రమ పెట్టలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తానే అప్పగించుకొనెను. మన ప్రభు మన స్థానములో నిలిచాడు. మన కొరకై శిక్షను భరించెను. గలతీ పత్రిక మొదటి అధ్యాయం చూడండి. గలతీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనములో, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఎంత ప్రేమ ప్రియులారా, ఎంత ప్రేమ! మన కొరకై తన్ను తానే అప్పగించుకొనెను. దూషించబడెను, బాధించబడెను, గాయములు పొందెను, తృణీకరించబడెను, హేళన చేయబడెను, సిలువలో స్వరూపమును కోల్పోయెను, తన ముఖమును వికారము చేసుకొనెను, కొట్టువారికి తన వీపును అప్పగించెను, వెంట్రుకలు పెరికివేయి వారికి తన చెంపలను అప్పగించెను, దాటువారికి తన వీపును దారినిగా చేసెను.
మన కొరకై అప్పగించుకొనిన ఆ ప్రభువు యొక్క ప్రేమ ఎంత మధురమైనది, ఎంత మధురమైనది. ఈ ఉదయకాలము మనలను ప్రేమించిన ప్రభువును మనము జ్ఞాపకము చేసుకోవాలి. మన కొరకై తన్ను తాను అప్పగించుకొనిన ప్రభువును మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన తన దేహములో నుండి అమూల్యమైన రక్తమును చిందించెను, రక్తమును నీళ్లును కారెను. తన దేహములో రక్తము బొట్టు ఉంచుకొనకుండా రక్తమంతయు కార్చెను. సిలువలో ఎంత నలిగిపోయెను. చనిపోయి సమాధి చేయబడి లేఖనముల ప్రకారము మూడవ దినమున మృతులలో నుండి లేపబడెను. మన కొరకు అప్పగించుకున్న ఆ ప్రభువులో ఎంత ప్రేమ ఉంది, ఎంత సామర్థ్యము ఉంది, ఎంత శక్తి ఉంది, ఎంత బలము ఉంది, ఎంత ఔన్నత్యము ఉంది. ఈ ప్రేమను మనము ఎంత వర్ణించగలము? ఒకటి, మనల్ని ప్రేమించిన ప్రభు. రెండవది, మన కొరకు అప్పగించుకొనిన ప్రభు. మూడవది, మనలను పరిమళ వాసనగా మార్చిన ప్రభు. ముప్పై ఎనిమిదవ కీర్తనలో దావీదు అంటాడు, నా దోషములు నేను మోయలేని బరువు వలె నా మీద మోపబడి ఉన్నవి, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నా దుర్వాసన స్రవించుచున్నది. మన పాపములను బట్టి దుర్వాసన, చెడిపోయిన జీవితము, భ్రష్టమైన జీవితము, ఏ మనుష్యుడు కూడా ఇష్టపడని జీవితము. అటువంటి జీవితాన్ని ప్రభు ప్రేమించి తన రక్తము ద్వారా మనలను విమోచించాడు. తన రక్తము ద్వారా మన పాపములు కడిగివేశాడు. తన నామమందు మనలను పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా తీర్చాడు. మనలో పరిశుద్ధతను నిలిపినవాడు, ఆయనకు ఇష్టమైన వ్యక్తులుగా సిద్ధపరచినవాడు.
ఆయనకు ఇంపైన ఆరాధన చేయుటకు మనలను సిద్ధపరచినవాడు. ఇట్టి ప్రభువుకు మనమేమి చెల్లించగలము? ఏమని వర్ణించగలము? ఎంత వర్ణించినా ఆ రుణము తీరదు. మనలను ప్రేమించిన ప్రభు, మన కొరకు అప్పగించుకొనిన ప్రభు, మనలను పరిమళ వాసనగా మార్చిన ప్రభు, ఆ ప్రభువును ఈ ఉదయకాలము జ్ఞాపకము చేసుకుంటూ తలపోసుకుంటూ ఆరాధనలో ముందుకు సాగి వెళుదాం.